Vemulawada మున్సిపల్ పన్నెండవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి రామతీర్థం కృష్ణవేణి హరీష్లు కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కోసం కృషి చేయాలని సూచించారు. గత పది సంవత్సరాల్లో గత ప్రభుత్వం vemulawada అభివృద్ధిని విస్మరించిందని, vemulawada పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అండగా ఉండాలని పిలుపునిచ్చారు.
ఓకే, welcome. ఇంకోళ్ళు ఉన్నారా? అందరు పాతలే.
మరి ఈరోజు నేను మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నాకు బీఫామ్ ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నన్ను పన్నెండు వార్డులో ఉన్నటువంటి పెద్దలందరూ నన్ను ఆదరించి మరి నన్ను నియామకం అంటే పన్నెండు వార్డులు నన్ను ఎలక్షన్లో నిల్చోబెట్టడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తె తెలియజేసుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
మేము గత పాలకవర్గంలో కూడా ఇక్కడ పన్నెండో వార్డు నుంచి కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేసాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నో అభివృద్ధి పనులు చూసి ఆకర్షితులమై ఈ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇప్పుడు కూడా సీనన్న గారు కూడా అందరి అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి వార్డులో సమస్యలు తెలుసుకుంటూ ప్రతి ఇంటింటికి వెళ్తూ కూడా వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కారం చేస్తారు. దాంట్లో మేము ఆకర్షితమై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇదే జోష్తోని కూడా ఇప్పుడు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో మేము పోటీలో నిలబడుతున్నాం. పన్నెండవ వార్డు నుంచి మమ్మల్ని అందరూ ఆదరించి కూడా మీరందరూ ఓటేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నేను రామతీర్థ పనిచేయ నా పేరు. ఆదిశీనన్న గారి నాయకత్వంలో ఆదిశీనన్న అండదండలతో పన్నెండో వార్డు తరపున మా కృష్ణవేణిని మా ఓటర్ సహకారంతో, సీనన్న సహకారంతో అందరూ గెలిపించాలని కోరుతున్నాను.
Vemulawada పట్టణ ప్రజలందరికీ, vemulawada పట్టణ ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. పదకొండవ తేదీన జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతి గుర్తుపైన వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నా.
గత పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని ఒకసారి గమనించమని కోరుతా ఉన్నా. ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ బిడ్డగా vemulawada నుంచి శాసనసభ్యుడిగా, ఆ తర్వాత విప్ అయిన తర్వాత ఈ రెండేళ్లలో vemulawada పట్టణంలో జరిగిన అభివృద్ధిని ఒకసారి గమనించి అభివృద్ధి జరుగుతున్న తీరుతెన్నులు చూసి మీ ఆశీర్వాదాన్ని vemulawada పట్టణంలోని ఇరవై ఎనిమిది వార్డులలో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న చేతి గుర్తుపై బీఫామ్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా మీ ఓటు వేసి గెలిపించి మున్సిపల్ను కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో ఇవ్వవలసిందిగా నేను వేడుకుంటా ఉన్నాను మీ అందరికీ కూడా. ఆ పదేళ్లలో పడబడ్డటువంటి పనులన్నీ కూడా ఈ రెండేళ్లలో పట్టాలు ఎక్కించడం లేదా గమనించమని కోరుతున్నా. ఆ పదేళ్లలో వాళ్ళు గాలికి వదిలేసినటువంటి పనులన్నీ ఈ రెండేళ్లలో మేము గాడిలో పెట్టినాము లేదా గమనించమని కోరుతున్నా. ఈ రెండేళ్లలో వాళ్ళు రంగురంగుల బ్రోచర్లలోనే రంగురంగుల వీడియోలోనే వాళ్ళు అభివృద్ధి చూపిస్తే మేము ఈరోజు vemulawada పట్టణం క్షేత్రస్థాయిలో మీ కండ్ల ముందు కనిపించే అభివృద్ధి పనులు చేస్తున్నాం. వాళ్ళ అభివృద్ధి ఏమో రంగురంగుల వీడియోలలో కనిపించినాయి, రంగురంగుల బ్రోచర్లో కనిపించినాయి. కానీ ఈరోజు రెండేళ్లలో మీ బిడ్డగా మేము వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు జరుగుతున్నటువంటి నూట యాభై కోట్లతో ఆలయాల అభివృద్ధి పనులు గమనించమని కోరుతున్నాం. వాళ్ళు హామీ ఇచ్చి మర్చిపోయారు, తుంగలు దొక్కిరు. వాళ్ళు హామీ నీటి ముట్టలైన వేళ ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని, రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పి వాళ్ళు హామీలన్నీ నూటి నీటి ముట్టలైన ఈరోజు రోడ్డు వెడల్పోయింది, డ్రైనేజ్ ఇరువైపులా డ్రైనేజ్ కూడా అయిపోయింది. ఇప్పుడు మొరం చదును చేస్తూ ఉన్నారు, తర్వాత తారు రోడ్డు కూడా వస్తుంది. మూడో బ్రిడ్జి నిర్మాణం చేస్తాను, ఊరెత్తిచ్చిర్రు, ఉరకలేసిర్రు, ఏవో రకరకాలు. కానీ మూడో బ్రిడ్జి మూడు సార్లు వర్ష వర్షాకాలంలో కూలిపోయింది తప్ప. ఈరోజు చూడండి క్షేత్రస్థాయిలో మూడో బ్రిడ్జి నిర్మాణం. మూడో బ్రిడ్జి నిర్మాణం చేయడానికి మేము వెళ్ళినప్పుడు అక్కడ నిర్వాసితులు మాకు డబ్బు ఇవ్వలేరంటే ఆరు కోట్ల ఎనభై లక్షలు కూడా తెప్పించి ఇప్పించినాం. అంటే వాళ్ళు అసలు వాళ్ళు ఎమ్మెల్యే పదవిని వాళ్ళ హోదాకు చిహ్నంగా వాడుకున్నారు తప్ప ఆ ఎమ్మెల్యే పదవి ద్వారా ప్రాంతానికి రావాల్సిన నిధులు తీసుకురావడంలో విఫలమైనటువంటి వాళ్ళు. మన ద్వారా ఎమ్మెల్యేగా గెలుపొందిన వాళ్ళు ఈ ప్రాంత నిధులు తీసుకురావడంలో విఫలమైనటువంటి సందర్భం. ఈరోజు గంగమ్మ గుడి గుడి దగ్గరకు బ్రిడ్జి నిర్మాణం తీసుకొచ్చినాం, అంబేద్కర్ భవన్ తెచ్చినాం, బీసీ భవన్ తీసుకుని వచ్చినాం, క్రిస్టియన్ భవన్ తీసుకొచ్చినాం, ఎస్టీ భవన్ తీసుకుని వచ్చినాం, షాదీఖానకు డబ్బులు తీసుకుని వచ్చినాం. కనీస మౌలిక వసతులు భాగంగా డ్రైనేజీలు, రోడ్లు, సీసీ రోడ్లు, బ్యూటిఫికేషన్, జంక్షన్ల అభివృద్ధి, అంబేద్కర్ కోస విగ్రహాన్ని నూతనంగా పెట్టుకున్నాం, అంబేద్కర్ జంక్షన్ అభివృద్ధి చేసినాం, తిప్పాపూర్ జంక్షన్ కోటి రూపాయలు పెట్టుకున్నాం. ఈరోజు బ్యూటిఫికేషన్లో భాగంగా సెంట్రల్ లైటింగ్ సిస్టము మల్లాన్ రోడ్ నుంచి బతుకమ్మ తెప్ప మీద నుంచి ఈరోజు బెడ్జీల దగ్గర నుంచి జైచల్ బస్ స్టాండ్ నుంచి సాయిరక్ష శాత్రపల్లి వరకు ఈరోజు రెండు కోట్ల అరవై ఐదు లక్షలు పెట్టుకున్నాం. ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమం, మూలవాగులో మురుగునీరు చేరకుండా, గుడి చెరువులో మురుగునీరు చేరకుండా కూడా ఈరోజు పైప్ లైన్ల ద్వారా ఊరు బయటకు నిధులు తీసుకుపోయేటువంటి దాని నిధులు మంజూరేటుగా పనులు జరుగుతూ ఉన్నాయి. మీ కళ్ళ ముందు స్టేడియం అర్ధాంతరంగా అయిపోయింది. ఈరోజు స్టేడియాన్ని కూడా బస్ డిపో కూడా తీసుకొచ్చినాం. ఇందిరమ్మ ఇండ్లు ఆరు వందల యాభై మందిని గుర్తించి ఇచ్చినాం. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఊపందుకున్నది.
ఈ విధంగా మీరు ఏ అంశంలో తట్టి చూసినా ఈరోజు ఈ రెండేళ్లలో జరిగిన అభివృద్ధి. అందుకని vemulawada పట్టణ ప్రజలు విజ్ఞప్తి చేస్తారు, గత పదేళ్లలో ఒకసారి బీజేపీకి అవకాశం ఇచ్చారు, ఒకసారి బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు. ఈసారి ఈ రాష్ట్రంలో అధికారం ఉంది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ మీ బిడ్డకి ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీకి మున్సిపల్ అప్పయ్య పరిస్థితిని విజ్ఞప్తి చేస్తుంది.